బ్రేకింగ్ న్యూస్ ఇన్ని రోజులకు పేద ప్రజల కోసం సంచలన నిర్ణయం తీసుకున్నారట వైఎస్ భారతి. ఈ విషయం తెలిసి చేతులెత్తి మొక్కుతున్నారట ప్రజలు.
గారు.
ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఎంతో ఉన్నతంగా ఆలోచించి అనాథ పిల్లలకి ఆశ్రమం కట్టించడమే కాదు, ప్రతి ఒక్క చిన్న పిల్లని తన సొంత పాపాయిలా చూసుకుంటున్నారు సీఎం దంపతులు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం ఎంతో వైరల్గా మారుతుంది. ఇలాంటి ఉన్నతమైన హృదయంతో ఆలోచించి పేద ప్రజలని మరి చేరువ చేరువ తీసి వారికి ప్రతి ఒక్క పనిలోనూ మరి తామే ముందుంటామని భరోసా ఇవ్వడం ఎంత మరి ఉన్నతమైన స్వభావం అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. సీఎం జగన్ గారి సతీమణి భారతి గారు చేసిన పనికి ఒక్కొక్కరుగా ఎంతో షాక్కి గురవుతున్నారు. ఎంతో ఉన్నతంగా ఆలోచించి పేద ప్రజలని ఇలా మరి తాను అండగా నిలుచొని వారికి ప్రతి ఒక్క పనిలోనూ అండగా నిలవడం అనేది మరి ఎంత గొప్ప హృదయమైతే ఇలా చేస్తారు అంటూ కూడా వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం మరి వైఎస్ భారతి గారు పేద ప్రజలని దత్తత తీసుకొని వారికి సంబంధించిన ప్రతి ఒక్క వ్యవహారంలోనూ తానే ముందుంటానని వారికి అండగా నిలిచారట. అంతేకాకుండా పేద ప్రజలలో పిల్లల్ని సైతం మరి తానే చదివిస్తానని హామీ కూడా ఇచ్చారట. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.